ఒక ఆలుగడ్డను తీసుకోండి. ఆలుగడ్డను తీసుకొని పైపొట్టు తీసేసి ఈ విధంగా కొబ్బరి తురుము ఏదైతే ఉంటుందో దాని ద్వారా కాస్తంత తురుమండి. ఈ తురిమినటువంటి దీన్ని ఇంకో గిన్నెలోకి ఆ యొక్క రసాన్ని బాగా పిండండి. పిండిన తర్వాత మీరు ఒక టమాటాను కూడా తీసుకోండి. దాన్ని కూడా ఒక హాఫ్ టమాటాను తీసుకుంటే సరిపోతుంది. అందులోని రసాన్ని కూడా ఈ ఆలుగడ్డ రసంలో పిండేసేయండి. ఈ రెండు కూడా పిండిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది శనగపిండి. ఈ శనగపిండిని ఒక 1 టీ స్పూన్ వరకు అందులో వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేశాక దీన్ని ఫేస్ పైన అప్లై చేయండి. అప్లై చేసి ఒక 2 మినిట్స్ బాగా మసాజ్ కూడా చేయండి. చేసి ఒక 10 మినిట్స్ వరకు విడిచిపెట్టండి. 10 మినిట్స్ తర్వాత దీన్ని కడిగేసుకోండి. మీ యొక్క ఫేస్ని కడిగేసుకున్నారంటే ఫేస్కి మంచి గ్లో అనేది వస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో.